ఆరేకల్ గ్రామంలో కుష్టు వ్యాధిపై అవగాహన. ఆదోని మండలం ఆరేకల్ గ్రామంలో జాతీయ కుష్టు నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఏఎన్ఎం నాగవేణి, ఎంఎల్హెచ్పి సులోచన కుష్టు వ్యాధిపై గ్రామస్తులకు ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించారు. వారు మాట్లాడుతూ కుష్టు వ్యాధి మైక్రోబ్యాక్టీరియం లెప్రే అనే సూక్ష్మక్రిమి వలన వస్తుందని, వ్యాధి తొలి దశలోనే చికిత్స తీసుకుంటే వ్యాధి వ్యాప్తి అరికట్టడమే కాకుండా అంగవైకల్యాన్ని నివారించవచ్చునని తెలిపారు. శరీరంపై స్పర్శ లేని మచ్చలు ఉంటే వెంటనే డాక్టర్లను సంప్రదించాలని, కుష్టు వ్యాధి చిహ్నములు మరియు లక్షణాల కోసం స్వీయ పరీక్ష నిర్వహించుకోవాలని సూచించారు. ఎండిటి మందుల ద్వారా ఈ వ్యాధిని పూర్తిగా నయం చేయవచ్చు అని, అన్ని ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలలో వ్యాధి నిర్ధారణ, సలహా, చికిత్స ఉచితమని తెలిపారు. వారితో పాటు ఆశా వర్కర్లు సారా, ఎలిజబెత్, లక్ష్మీదేవి పాల్గొన్నారు.
స్పర్శ చూసుకోవాలన్నమాట. అదిగాక ముఖము వాపుగా ఉండటం, కనుబొమ్మలు రాలిపోవడం, కనురెప్పలు, వెంట్రుకలు అన్నమాట. తర్వాత చేతి వేళ్ళు రెట్లు నదులు, చేతి వేళ్ళు, కాలు వేళ్ళు వంకలు పోవడం.